హక్కుల కోసమై పోరాడదాం, ఉద్యమకారుల హక్కుల కోసమై. జై భీమ్, జై భీమ్.
ఇప్పుడు తెలంగాణ ఓయూ జేఏసీ నుంచి మండల భాస్కర్ గారు స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
సార్ మాట్లాడారా?
జోహార్ తెలంగాణ మన వీరులకే. తక్షణమే తెలంగాణ ప్రభుత్వం ఉద్యమకారుల డిమాండ్లను, తక్షణమే తెలంగాణ ప్రభుత్వం ఉద్యమకారుల డిమాండ్లను, తక్షణమే తెలంగాణ ప్రభుత్వం ఉద్యమకారుల డిమాండ్లను వర్ధిల్లాలి టీయూజేఎస్సీ.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
ఐక్యమవుదాం తెలంగాణ ఉద్యమకారులు కళాకారులము.
అన్న ముఖ్య గాలి కుమార్, గాలి వినోద్ కుమార్ గారు.
గాలి వినోద్ కుమార్ గారు, తుఫాన్ వినోద్ కుమార్. ఈయన గాలి వినోద్ కుమార్ కాదు, ఈయన తుఫాన్ వినోద్ కుమార్.
ఎత్తు చేతులు ఎత్తి ఎందుకు ఎత్తుదామా?
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ ప్రత్యేక రోజు ప్రత్యేక రాష్ట్రం కోసం అమరులైన అమర వీరులకు కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ.
అక్క, ఇప్పుడు ఖమ్మం నుండి ఖమ్మం నుండి విచ్చేసినటువంటి యొక్క మా యొక్క ఉద్యమ ఉద్యమకారులు లలిత గారి నాయకత్వంలో ముప్పై మంది వాళ్ళు ఖమ్మం నుండి వచ్చినారు, విచ్చేసినారు. ఖమ్మం నుండి లలితక్క గారిని స్టేజ్ మీదకి రావాల్సిందే కోరుతున్నాం. ఖమ్మం నుండి వచ్చేటువంటి లలితక్క గారిని వెంటనే స్టేజ్ మీదకి రావాల్సిందే కోరుతా ఉన్నాం. లలితక్క గారు, వర్షం వస్తుంది, దయచేసి ఇప్పుడు కొద్ది కొద్ది, ఎందుకంటే సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. మాట్లాడే వాళ్ళ వాళ్ళు, ఎందుకంటే వర్షం చాలా భారీ వర్షాలు కూడా సూచనలు కూడా ఉన్నాయి. అన్న మన యొక్క గద్దరన్న గారి యొక్క కుమారుడు సూర్య గారు వచ్చారు, వారికి ఉద్యమాభివందనాలు. అమ్మమ్మ లలితక్క గారు వచ్చారు. ఇప్పుడు
టీయూజేఏసీ మన రాష్ట్ర వైస్ చైర్మన్ గారు భోగే పద్మక్క గారు అమూల్యమైన సందేహాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి సభ అధ్యక్షులు బాబన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, టీయూజేఏసీ రాష్ట్ర చైర్మన్ సుల్తాన్ యాదగిరి గారికి, రాష్ట్ర అధ్యక్షులు మాధవక్క గారికి, మా కళా విభాగం అధ్యక్షులు డోలా యాదగిరి గారికి, అదేవిధంగా మాకెంతో ఇష్టమైన గద్దరన్న కొడుకు సూర్యం బాబుకు, మరి అదేవిధంగా ఇంకా మిగతా మా మల్లేశం అన్న మర్చిపోతే బాధపడతాడు, ప్రొఫెసర్ గారు ఇద్దరు కూడా వచ్చారు. సార్ వాళ్ళ పేరు కొంచెం నాకు తక్కువ తెలుసు కాబట్టి వాళ్ళకు కూడా అందరికీ ఇక్కడికి వచ్చిన ఉద్యమకారులందరికీ కూడా నమస్కారం తెలుసు తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి. తెలంగాణ కోసం రెండు వేల ఒకటి నుండి అంటే అరవై తొమ్మిది నుండి కూడా ఎంతో పెద్ద ఉద్యమం చేశారు. కానీ రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు చేసినటువంటి ఉద్యమం చాలా గొప్పది. ఎందుకంటే రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు పదకొండు పన్నెండు వందల మంది అన్నదమ్ములు అమరులైనరు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రమే ధ్యేయంగా, తెలంగాణ రాష్ట్రం వస్తే భావితరాలు బాగుంటారు, వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించలే. చనిపోయే ముందు వాళ్ళ స్వార్థం ఏం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నీళ్లు, నిధులు, నియామకాలు అంటే మన రాష్ట్రం మన సొంతం. రాష్ట్రంలో ఉన్న భావితరాలు చిన్నపిల్లలు రాబోయే రోజులల్లా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన బతుకులు మంచిగుంటాయని పన్నెండు వందల మంది బిడ్డలు చనిపోతే పది సంవత్సరాలు నేనే తెలంగాణ తెచ్చినా, నేనే తెలంగాణ వీరున్నని చెప్పుకుంటున్న కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలించిన ఉద్యమకారులను పట్టించుకోలే. బిడ్డ ఒక్కడు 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 రాష్ట్రాన్ని తీసుకురాలేడు. ఒక్కడు ముఖ్యమంత్రి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. క్యాబినెట్ లో ఎందరు మంత్రులు ఉన్నారు, ఎందరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎందరు జడ్పీ జడ్పీటీసీలు ఉన్నారు, ఎందరు మున్సిపల్ కార్పొరేటర్లు ఉన్నారు. అంటే ఒక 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 పరిపాలించాలంటే, ఒక రాష్ట్రం పరిపాలించాలంటే వందల మంది నీ దగ్గర వర్క్ చేసినప్పుడు ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలంటే ఎంతమంది ఉద్యమం, ఎంతమంది ఉద్యమం చేయాలి? అంటే నువ్వు ఒక్కనివే తెలంగాణ తెచ్చిన అంటూ ఇవాళ కుటుంబ పాలన పరిపాలిస్తూ నువ్వు మాత్రమే పది సంవత్సరాలు అధికారం పాలించి ఇవాళ సరే ఓకే నువ్వు చేసిన ద్రోహం, నిన్ను ఊసురబెట్టినాం, పక్కా కూసురబెట్టినాం, తెలంగాణ ఇచ్చింది మేమే, తెలంగాణ తెలంగాణలో ఉన్న ఉద్యమకారులందరికీ మేము న్యాయం చేస్తామని చెప్తూ ఇవాళ అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఇది ఇది కూడా రెండు సంవత్సరాలుగా వస్తా ఉంది. మేము ఉద్యమకారులకు న్యాయం చేస్తాం, రెండు వందల యాభై గజాల భూమి ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, అన్ని అన్ని విధాలుగా మేము ఉద్యమకారులను ఆదుకుంటామని చెప్తూ ప్రచారం చేసి ఊరు ఊరు ప్రచారం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చి దొంగ మాటలు మారుస్తూ ఇవాళ ఉద్యమకారుల ఊసు కూడా ఎత్తుతలేడు రేవంత్ రెడ్డి. ఎందుకు ఎత్తుతలేడో తెలుసా? రేవంత్ రెడ్డి అసలు ఉద్యమకారుడే కాదు, అసలు ఉద్యమకారుడు కానే కాదు. ఉద్యమకారుడే అయితే నిజంగా ఇచ్చిన మాటలు నిలుపుకోవడానికి మేము ఇలా అడుగుతా ఉన్నాం. అంటే సరే ఓకే, నువ్వు ఇలా ఇచ్చిన హామీని నెరవేర్చకపోవచ్చు, ఇప్పుడే కాకుండా ఇంకా సంవత్సరం పట్టచ్చు, కానీ మా ఊసెత్తుకెత్తుతలేవని ఇలా రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. ఎన్ని రోజులు ఈ ధర్నాలు, ఇక వర్షం కొడతా ఉన్నా కూడా మేము ఇంత వందల మందిని ధర్నా చేయాలా, రోడ్డు మీద కూర్చోవాలా? అని తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం మా మేము ఎన్నో త్యాగాలు చేసి మా బిడ్డలను చంపుకొని మా కుటుంబాలను రోడ్డు పాలు చేసుకున్నాం. అవి మీకు లేదా ఇంత జాస లేదా అని మేము ఇలా అడుగుతా ఉన్నాం. వేరే రాష్ట్రాలల్లో ఎన్నో రాష్ట్రాలు సాధించిన జార్ఖండ్ రాష్ట్రంలో కూడా ఇదే విధంగా రాష్ట్రాన్ని వాళ్ళు సాధించుకుంటే వాళ్ళకి అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకున్నది. అదే రకంగా కూడా ఉద్యమకారులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. కోరుకుంటూ ధర్నాలు చేసుడు, దీక్షలు చేసుడు ఇంకెన్ని రోజులు అంటున్నా ఈ పరిపాలనకు ముగించి చెప్తామా? ఇక ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సురుకు అంటానంటే ఈ ధర్నాలతో సాధ్యమవుతుందా? సాధ్యమవుతుందా? కాదు. కాబట్టి మన పెద్దలందరూ వచ్చారు, వాళ్ళ సలహాల సూచనల మేరకు ఇక ఈ ధర్నాలు దీక్షలు కాదు చేయవలసింది, బరబ్బరి చేయవలసింది ఒకటి సెక్రటేరియట్ ముట్టడమా, ముట్టించడమా, లేకపోతే మన రేవంత్ రెడ్డి గారి ఇల్లు ముట్టడిద్దాం. ఎందుకంటే ఉద్యమకారులు అంటే అలసుగా తీసుకుంటున్నారు, ఏదో ధర్నా చేస్తారు వెళ్ళిపోతారు, వాళ్ళతోటి ఏమైతుందని ఆలోచిస్తున్నారు తప్ప ఇవాళ నేపాల్ రాష్ట్రంలో గందరగోళం గందరగోళం సృష్టించారు. ఇప్పటికి కూడా అక్కడ ఘోరంగా జరుగుతుంది. అంటే విమర్శన చేస్తే ఎవరినైనా ఆసరాగా చిన్నగా తీసుకుంటే ఉద్యమం ఒక్కసారి రేగుతే ఏ రకంగా ఉంటుందో పక్క రాష్ట్రాలలో మీకు కనబడతలేదా అని మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా స్పందించండి, ఇప్పటికైనా స్పందించి ఉద్యమకారుల హక్కుల కోసం మరి ఎంత కష్టపడతా ఉన్నారు, ఎన్ని ఎన్ని విధాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు, ఎన్ని దీక్షలు చేస్తా ఉన్నారు, ఎన్ని ధర్నాలు చేస్తా ఉన్నారు, ఎన్ని రాక రాస్తారోకాలు చేస్తా ఉన్నారు, రోడ్డు మీదకి వస్తా ఉన్నారు. పాపం వాళ్ళ గురించి ఆలోచిద్దామని కూడా ఇప్పటికి ఆలోచిస్తలేరు. కాబట్టి మీకు సురుకంటాలే, మీకు నిజంగా సురుకంటాలంటే మేము ఏ విధంగా కార్యాచరణ తీసుకోవాలో ఇప్పటి నుండి మేము తీసుకుంటాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా బుద్ధి చెప్తాం, ఖచ్చితంగా ఈ సంవత్సరం లోపు బుద్ధి చెప్తాం, మా హక్కులను మేము ఖచ్చితంగా సాధిస్తామని తెలియజేస్తూ, ఈ మన టైం లేదు, అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you. Bhoge Padma.
ఇప్పుడు ఇప్పుడు దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి. మన గద్దరన్న కుమారుడు సూర్యమన్న గారు అమూల్యమైన తెలంగాణ ఉద్యమకారులకు వాళ్ళ డిమాండ్ల గురించి దయచేసి ఎక్కడొక్కడ కూర్చోండి.
అందరూ అందరు కూర్చోండి, అందరు కూర్చోండి, దయచేసి అందరు కూర్చోండి. సూర్యం గారు మాట్లాడారు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. మిత్రులారా.
తెలంగాణ ఉద్యమ కార్యాచరణ తీసుకొని ముందుకొచ్చిన సుల్తాన్ యాదగిరి గారు, మొత్తం వారి టీంకి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను మిత్రులారా. గత ఇరవై ఏళ్ళుగా ఇరవై నెలలుగా తెలంగాణ అస్తిత్వం పైన తెలంగాణ ఉద్యమకారులకు ఏమి చేయలేదు పూర్వ ప్రభుత్వం అని చెప్పేసి ఈ ప్రభుత్వం మన ఓట్లను దొంగతనం చేసిరా లేదా? ఓట్ చోరీ చేసింది ఎవరు? ఈ ప్రభుత్వమే కదా. మరి ఎంతమంది ఉద్యమకారులకు ఈరోజు భూములు ఇచ్చిండ్రు, కోటి రూపాయలు ఇచ్చిండ్రు. కానీ తీసుకున్న వాళ్ళు మన ఉద్యమకారులతో నిలబడాలా లేదా? అదే స్థితితో ఈరోజు సుల్తాన్ యాదగిరి అన్న వారి టీం చెప్పినప్పుడు వచ్చిన దీనికి ఒకటే ఒక మంత్రం, మనకు భూములు కావాలి, మనకు ఉద్యోగాలు కావాలి, మనకు పెన్షన్లు కావాలి అని మనం ధర్నాలు చేస్తున్నాం, రోడ్డెక్కుతున్నాం, ప్రజలకు చెప్తున్నాం. కానీ మనం ఒక్కటి చేస్తలేము. మనం చేయాల్సిందల్లా ఒకటే ఒక కార్యాచరణ. ఆ కార్యాచరణ ఏంటంటే మనకంటూ పార్టీ ఉండాలి, అది తెలంగాణ ఉద్యమకారుల పార్టీ ఉండాలి. దా పార్టీకి పార్టీకి సిద్ధాంత వైరుధ్యాలు ఉంటాయి. మనం కొట్లాడాల్సింది ఉద్యమకారులుగా తెలంగాణను సాధించుకున్నాం, కానీ అధికారం మాత్రం ప్రతిసారి ఇంకోరికి అప్పచెప్తున్నాం, ఓట్లు ఇంకోరికి వేస్తున్నాం మిత్రులారా. కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్న ఉద్యమకారులు, దానికోసం ప్రాణాలు అర్పిస్తున్న ఉద్యమకారులు మిత్రులారా, ముఖ్యంగా మనం అందరం కలిసి ఒక పార్టీ పెట్టుకున్నాం. ఆ పార్టీ మనం ఇచ్చుడు, మనం అడుక్కునుడు కాదు. మనం ఇస్తాం వాళ్ళకి సీట్లు, మనం ఇస్తాం వాళ్ళకు భూములు, మనం ఇస్తాం వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు తప్ప ఇలాంటి డిమాండ్లతోని నలభై ఏండ్లు కూర్చున్నా కూడా మనకు వాళ్ళు ఏం చెయ్యరు. అమ్మా చూసి ఈరోజు కళాకారులు గ్రామ గ్రామాల్లో తిరుక్కుంటా ఉద్యమ తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన అమరులైన ప్రతి అమరుల కుటుంబాన్ని తట్టుతూ పాటలు పాడుతూ ఉన్నారు, ప్రజల్ని చైతన్యం చేస్తూ ఉన్నారు. మనం ఏమడుగుతా ఉన్నాం? మనం అనుకోవాల్సిన పరిస్థితిలో, దుస్థితిలో ఈ రోజు ఎవరు పెట్టిండ్రు? ఈ రాజకీయ పార్టీలు కాదా? ఈ వ్యవస్థ కాదా? కాబట్టి గద్దరన్న స్ఫూర్తితో, అమరవీరుల స్ఫూర్తితో మనం ఒక పార్టీ నిర్మాణం చేద్దాం. సుధాకర్ సుల్తాన్ యాదగిరి ఇక్కడే ఉన్నారు, మా భాస్కర్ రా భాస్కర్ భాస్కర్ అన్న కూడా ఇక్కడే ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి పార్టీ మన సిద్ధాంతం ఒకటే, మన ఓటు, మన రాజకీయం, మన అస్తిత్వం, దాని మీద కొట్లాడదాం. ఈ సందర్భంగా కళాకారులు ఉన్నారు, కళాకారులు అందరూ కూడా మీరు అందరూ ఉన్నారు కళాకారులు. ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలతో అన్ని రాజకీయ పార్టీల పనిచేసి పనిచేసి మళ్ళీ ఇడికే వచ్చినాం మనం. కాబట్టి ఒక్కసారి తప్పు అందుకుంటే ఇట్లా మొదలు పెట్టేది కదా ఏమనేది, ఎందక చూద్దామురో ఎలన్నారు మలన్నారు ఇగయబడుదామురో ఎలన్నారు మలన్నారు, ఎందక చూద్దామురో ఎలన్నారు మలన్నారు ఇగ ఎగబడదామురో ఎలన్నారు మలన్నారు. అంటే ఏమన్నాడు? ఎందాక చూద్దాం, ఇక ఎన్ని సంవత్సరాలు చూద్దాం. ఈరోజు ముఖ్యమంత్రి చెప్తాడు, మా ఇంటికి వచ్చినా ఎవరినైనా కలుస్తా నేను అని. పోదాం పా ఇంటికి వెళ్ళే. మరి లాస్ట్ టైం కూడా చెప్పిన, ఈరోజు కూసున్నాడు కాదు, ఈ టెంట్ నెక్స్ట్ కార్యాచరణ ముఖ్యమంత్రి ఇంటి ముంగట వేద్దాం. వేద్దామా లేదా? ఈ ముఖ్యమంత్రి ఇంటి ముంగట టెంట్ వేస్తామా లేదా? దానికి సమాధా సభ ఆమోదం ఉందా లేదా? ఇక మరి లేచిపోదాం, ఇక టెంట్లు గింట్లు అన్ని ఉంచుకొని ఆయన ఇంటనే కూర్చున్నాం. మా ఇంటికి ఎవరు వచ్చినా కలుస్తా, నేను ఉద్యమకాలకు సాయం చేస్తున్నా, ఇంకా చేస్తా. ఇవన్నీ కాదు మిత్రులారా, మనం పార్టీ పెట్టుకున్నామా, ఆయన ఇంట్లో దుకాణం పెట్టుకున్నామా? ఈ ఇందిరా పార్క్ కాదు వద్దుగా, ఆయన ఇంటికాడనే ధర్నా చేద్దాం. ఎందుకంటే ఆయన ఔదార్యకరణ ముఖ్యమంత్రి చాలా మంచోడు అని అంటారు కదా అందరూ, ఆ మంచితనం ఏదో ఇంటికాడనే చూసుకుందాం పై. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ఉద్యమకారులందరికీ, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులు ఈ భుజాన్ని, ఈ బాధ్యతను భుజాన్ని ఎత్తుకొని నడిపిస్తున్న సుల్తాన్ యాదగిరి అన్న మరి వారి టీం అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా, ఉద్యమ అభినందనాలు. మరోసారి కలుసుకుందాం తప్పకుండా. ఈ ఉద్యమకారుల ఆకాంక్ష నెరవేర్చుట్లో నేను మీతో కలిసి నడుస్తానని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అలా పాట మొత్తం పాడాలి ఇప్పుడు, అదే ఇందాక వాడింది.
నమస్కారం.
అరే ఎందక చూద్దాము రోరి ఎలన్నోరి మల్లన్న, ఇగ బడదాము రోరి ఎలన్నోరి మల్లన్న.
ఎందకు చూద్దామురో ఎలన్నారు మలన్నారు, ఇగ ఎగబడదామురో ఎలన్నారు మలన్నారు.
ఎందక చూద్దాము రోరి ఎలన్నోరి మల్లన్న, ఇగ ఎగబడదాము రో ఎలన్నోరి మల్లన్న.
కళాకారులు ముందుకు రావాలి దయచేసి. కళాకారులు
తెలంగాణ వస్తే మన బతుకులు బాగుంటాయని బాధ పడేసి వాడు బయలుదేరిండు.
పారి బయలుదేరి
అరే బాధ పడేసి వాడు బాగు పడ్డాడు.
ఆయట్లా పడేసి వాడు పగబడ్డాడు.
అరే వాడు పోయి వీడొచ్చి ఏమో చేస్తాడనుకుంటే రెండేళ్ళు గడిచిపోయి ఏమి రాకపాయన్నా.
ఏమి లేకపోయా.
అరే రెండేళ్ళు గడిచిపాయే ఏమి లేకపాయన్నా. అరే ఎందక బల ఎందక బల ఎందక బల ఎందక బల హో ఎందక చూద్దాము రోరి ఎలన్నోరి మల్లన్న, ఇక ఎగబడదాము రోరి ఎలన్నోరి మల్లన్న. అరే ఆ తొలి దశ మరి మలి దశ ఉద్యమాల పోరుంది, మళ్ళీ పోరు బాటలో మనమంతా కదులుదాము. అరే మళ్ళీ పోరు బాటలో మనమంతా కలుద్దాము.
మళ్ళీ పోరు బాటలో మనమంతా కదులుదా.
అరే ముఖ్యమంత్రి రేవంతి అన్న మాట తప్పినవు, అన్న మాట తప్పితే నీ ఇంటినే ముట్టడిస్తాము.
అన్నమాట తప్పితివి ఇంటినే ముట్టాడు.
అరే అన్న మాట తప్పితే నీ ఇంటినే ముట్టడిస్తాము.
అన్నమాట తప్పితివి ఇంటినే ముట్టడి.
అరే వేలాది అమరుల త్యాగాల ఫలితము తెచ్చుకున్న తెలంగాణ ఏమైపోతున్నది?
తెలంగాణ ఏమైపోతున్నది?
అరే తెచ్చుకున్న తెలంగాణ ఏమైపోతున్నది?
తెచ్చుకున్న తెలంగాణ ఏమైపోతున్నది?
అరే ముసిముసి మాటలు చెప్పి మోసం చేసి గద్దెనెక్కి అన్న మాట తప్పిన నెరవేర్చుకోమన్నాం.
అన్నమాట తప్పినావు నిలబెట్టుకోమన్నా.
నువ్వు అన్న మాట తప్పుతున్నావు నెరవేర్చుకోమన్నాం.
అన్నమాట తప్పుకొని నిలబెట్టుకోమన్నా.
ఎందక బల ఎందక బల ఎందక బల ఎందక బల ఎందక చూద్దాము రారు ఎల్లన్నోరు మల్లన్న, ఇక ఏమదామురో ఎల్లకో మలక.
మల్లన్నో
అరే విద్యార్థి మేధావులు మళ్ళీ కలము వచ్చినారు, రైతన్న కూలన్నలు కదమిలోకి కదులుతుండ్రు.
కదము దక్కి కదులుతాను.
రైతన్న కూలన్నలు కదమిలోకి కదులుతుండ్రు.
రైతన్న భూములను కదము దక్కి కదులుతాను.
అరే తెలంగాణ సాధనకై రోడ్లు రోడ్లు ఆ తెలంగాణ సాధనకై తల నిరాహార దీక్ష చేసిన అక్కలు అమ్మలు మళ్ళీ రోడ్డు ఎక్కిండ్రు. అరే నిరాహార దీక్షలు ఆమరణ దీక్షలు రాస్తారోకాలు మళ్ళీ చెయ్యమంటారా?
వెయ్యమంటారా?
ఆ రాస్తారోకాలు మళ్ళీ చెయ్యమంటారా?
రాతారోకాలు మళ్ళీ చెయ్యమంటారా?
అరే ఇక మాకు ఓపిక లేనే నువ్వు అన్న మాట డిమాండ్లను నెరవేర్చి తీరాలే. నువ్వు అన్న మాట డిమాండ్లను నెరవేర్చి తీరాలే. అన్న మాట నిలబెట్టకుంటే ఏం చేద్దాం? ఎంత కబల ఎంత కబల ఎంత కబల ఎంత కబల ఎంత కదుద్దాము రోరి ఎల్లన్నోరి మల్లన్న, ఇగ ఎగబడదాము రో ఎల్లన్నోరి మల్లన్న. ఆ మూలకున్న దుదుపను ఎత్తమంటావా, లేకుంటే అన్న మాటను నెరవేర్చుతావా? నువ్వు అన్న మాటను నువ్వు నెరవేర్చుతావా?
నెరవేర్చుతావా?
ఉద్యమకారులము ఉప్పనై లేచినం, కవులు కళాకారులం కదములకి కదులుతున్నాం.
కదలు కదలు
అరే ఉద్యమకారులము ఉప్పనై లేచినం, కవులు కళాకారులం కదములకి కదులుతున్నాం.
కదము దొక్కి కదలము కదము దొక్కి కదలము
అరే మూలకున్న తప్పును దెబ్బకేసుకుంటాము, కాలిగా కట్టుకొని మళ్ళీ గొంగడేస్తాము.
కాలి కట్టుకొని మళ్ళీ కొంగలేసుకో
కాలిగా కట్టుకొని మళ్ళీ పిల్లల్లో ఉన్న ఆ అమ్మలను కలిసొస్తాము.
మళ్ళీ కొంగలేసుకో.
ఎంత గబల ఎంత కదులుతాము. అందుకే
పడుదామా?
అరే ఉద్యమకారుల హక్కులకై అకాలార చెల్లెలార,
ఉద్యమకారుల హక్కులపై అకాలార తెలంగాణ
ఈ ఉద్యమకారుల హక్కులకై పోరు చేతి జెండా పడుదమా అనాలార తమ్ములారా, చేతి జెండా ఎత్తుదమా అకాలార చెల్లెలారా. అరే కరిమినగరు కత్తుల కౌలా అనాలార తమ్ములారా, అరే ఖమ్మం జిల్లా కయ్యముతోటి అన్నాలార తమ్ములారా, అరే మా పలమురు లేబరన్నలో అన్నాలార తమ్ములారా, అరే మెతుకు సీమ మెదకు జిల్లా మళ్ళీ మొదలు పెడుతుంది. టియుజేసే టియుజేసే టియుజేసీ జెండా పడుదామా అన్నాలార తమ్ములారా. టియుజేసీ జెండా ఎక్కుదామా అకాలార చెల్లెలారా. అరే తొలి దశ మలి దశ పోరు అన్నాలార తమ్ములారా. అమరుల పోరు వండతో అకాలార చెల్లెలారా. అమరుల పోరు వండతో అన్నాలార తమ్ములారా. ఉద్యమకారుల హక్కులకై మళ్ళీ మళ్ళీ పోరు జయ. టియుజేసే టియుజేసే టియుజేసీ జెండా పడుదామా అన్నాలార తమ్ములారా. టియుజేసీ జెండా ఎత్తమా అకాలార చెల్లెలారా. ఆ ఉద్యమకారుల హక్కులకై అన్నాలార చెల్లెలారా. మళ్ళీ మళ్ళీ పోరు సాధిస్తుంది. టియుజేసే టియుజేసే టియుజేసీ జెండా ఎత్తమా అన్నాలార తమ్ములారా. మన హక్కు మన హక్కు అంటూ అకాలార చెల్లెలారా. రాజ్యాంగం పద్ధతిలో మేమంతా కదులుతున్నాం. టియుజేసే టియుజేసీ జెండా పడుదామా అన్నాలార తమ్ములారా. ఎక్కువ వాళ్ళందరూ టీసీ చేసి ఉండాలి. టీయూ చేసి జెండా తక్కువ వాళ్ళందరూ చేయెత్తాలి. వర్ధిల్లాలి టీయూజేసీ.